మన పిల్లలు ఎంత ఎదిగినా కన్నతల్లికి చిన్నపిల్లలే కదండి. మా చిన్న పాప పెళ్ళై దాదాపు 14 ఏళ్ళు అయింది. ఈ 14 ఏళ్లలో తను గుంటూరు చాలాసార్లు వచ్చింది, మేము వెళ్తూ ఉండేవాళ్ళము. అయితే తన పుట్టినరోజుకు మాత్రం ఎప్పుడు గుంటూరు రావడానికి కుదరలేదండి. ఇక బర్త్డే రోజు వీడియో కాల్ చేసి మాట్లాడటం, అందరం విష్ చేయటం అయితే చేసేవాళ్ళం. కానీ తల్లిగా మనసులో మాత్రం నాకేదో వెల్తిగా అనిపించేదండి. ఇప్పుడు పిల్లలు ఉద్యోగాలు రీత్యా ఎక్కడెక్కడో సెటిల్ అవుతున్నారు. మీ పిల్లలు కూడా ఇట్లాగే దూరాన్ని సెటిల్ అయి ఉన్నారండి? మీరు ఈ పరిస్థితి ఫేస్ చేసే ఉంటారు కదా. అలా ఫేస్ చేసి ఉంటే కనుక మీ ఫీలింగ్స్ని నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇన్నాళ్ళకి మా చిన్నమ్మాయి తన పుట్టినరోజుకి నా దగ్గర ఉందండి. ఈరోజు ఒక తల్లిగా నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. నా ఆనందానికి అవధులు లేవన్నమాట. అయితే శనివారం అవటం వల్ల మాకు దగ్గరలో అమరావతి రాజధానిలో అండి వెంకటాయపాలెంలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. అయితే ఆ స్వామివారిని చూడగానే తిరుపతిలో ఉన్నామా అన్న ఫీలింగ్ కలిగిందండి. ఈ గుడిని చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. మన వాళ్ళు ఎవరైనా చూసి ఉండకపోతే కనుక తప్పనిసరిగా ఒక్కసారి ఆ స్వామివారిని దర్శించుకోండి. దర్శనం అయ్యాక తిరుగు ప్రయాణంలో మా పెద్దల్లుడు గారిది ఉండవల్లి దగ్గర అండి పెట్రోల్ బంక్ అనమాట. ఆయన్ని కూడా కలుపుకొని లంచ్ ప్లాన్ చేసాము. అక్కడ పిల్లలు కొంచెం సేపు సరదాగా ఆడుకున్నారండి. ఇక సాయంత్రం దాకా అటు ఇటు కొంచెం గడిపేసి ఇంటికి వచ్చామండి. మా చిన్న పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి అందరి మధ్యలో పుట్టినరోజు జరుపుకోవటం. మన ఇంటి దగ్గర కేక్ కటింగ్ ఇది అయిపోయాక ఈవినింగ్ వాళ్ళ అత్తగారి ఇంటి దగ్గర కేక్ కటింగ్ అది జరిగిందనమాట. వాళ్ళ పిల్లలు వాళ్ళంత అయినా కానీ మన పిల్లలు మాత్రం మన కంటికి ఎప్పటికీ కూడా చిన్న పిల్లల్లాగే కనపడతారు కదండి. మరి మీరేమంటారు?